andhrapradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిపక్షాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టకూడదో అదే విధంగా ఇబ్బంది పెట్టి చంద్రబాబు గారిని కానీ లేకపోతే భువనేశ్వరిని గారిని కానీ వాళ్ళు కానీ వాళ్ళ అనుచరులు ఎంత ఇబ్బందులు పెట్టి ఎన్ని మాటలన్నా అసెంబ్లీలో కూర్చుని నవ్వుతూ ఉండేవారు. ఈ వీడియోలన్నీ కూడా ప్రజలందరూ చూశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాల పట్ల ఏమంటున్నారో ఒక్కసారి చూడండి, మరి డిస్కస్ చేసుకుందాం ఒక్కసారి.
అసెంబ్లీకి నిన్న నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని రోజులు వచ్చినాడు? ఫస్ట్ దానికి సమాధానం ఫస్ట్ వీళ్ళు ఎత్తుక్కోవాలి. ఏడు చేసి అసెంబ్లీలో ఏమి జరగకపోయినా కానీ జరిగినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసేసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడ్ చేసి జగన్ ఉంటే నేను అసెంబ్లీకి రాను అని చెప్పి చెప్పేసి అసెంబ్లీ విడిచిపెట్టిపోయారు. తీరా చూస్తే అసెంబ్లీ రికార్డులు అన్నీ ఎతికినా మా వాళ్ళు ఏదైనా తప్పు ఏమైనా మాట్లాడినారేమో అని చెప్పి కనుక్కుందామని చూస్తే ఎక్కడా ఒక్కడు కూడా తప్పు మాట్లాడలే. అడే మాట్లాడని అసలు ఏమీ మాట్లాడలే, జరగని కూడా జరగలే. ఒక జరగని ఇన్సిడెంట్ జరిగినట్టుగా ఈయనంతకి ఈయన దాన్ని చెప్పుకొని దాన్ని మళ్ళీ ఏడ్ చేసి దాన్ని అంత యాగి చేసి లాస్ట్కి ఏంటంటే సారాంశం ఏంటంటే అసెంబ్లీకి రావడం.
అయితే ఈ విషయం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిది ఎలా ఉందంటే పరిస్థితి, మనకి తెలుగులో సామెత ఉంది కదా, చేయి జారిన తర్వాత కాళ్ళు పట్టుకుంటే ఉపయోగం ఏముందని. అయితే ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు చేసిన అరాచకాలకి ఇబ్బందులకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చీకొట్టిన తర్వాత ఈరోజు అది సర్ది చెప్పుకోలేక సిగ్గుతోనే ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుకుంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే, జగన్ నేను ఏం చెప్పినా సరే నా క్వార్టర్ ఉంది, వీళ్ళందరూ కూడా అదే ఫేక్ ప్రచారం చేస్తారు అనుకుంటున్నారు. ఎన్ని ఇబ్బందులు పెట్టారో అన్ని ఇబ్బందులు పెట్టి నవ్వుకుని ఈరోజు అసలు ఏం జరగలేదు, రికార్డుల్లో వెతికాను, చంద్రభువనేశ్వరిని గారిని గారిని లేకపోతే ఎవరిని కూడా అవమానించలేదు అని. అంబటిరాము గారి వీడియోలు మేము చూడలేదా, కొడాలి నానిగారి వీడియోలు మేము చూడలేదా, వంశీ గారి వీడియోలు మేము చూడలేదా, రోజా గారి వీడియోలు మేము చూడలేదా? అసలు ఏం మాట్లాడారు మీకు అన్న ఐడియా ఉందా? ఇంకొకటి ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఏడు అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు, చంద్రబాబు గారు ఎప్పుడు వచ్చారు ఒకసారి లెక్క పెట్టుకోమని చెప్పండి అని. ఏడు అసెంబ్లీ సమావేశాలకి ఆయన అటెండ్ అయ్యారు. ఆ రెండు వేల ఇరవై ఒకటిలో నవంబర్ పంతొమ్మిదో తారీఖున ఆయన బయటకు వచ్చారు అవమానించుతూ. కానీ జనాలు చీకొట్టిన తర్వాత ప్రజల్లో కొంచెం రియలైజ్ అయ్యి మాట్లాడితే జనాలు తెలుసుకుంటారు. మీ నాయకులు చేసిన తప్పుకి ఈరోజు మీరు ఆ రోజు మీరు నవ్వుతూ కూర్చుని ఈరోజు ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం చేతకాక మరి ఈ విధంగా అబద్ధాలు చెప్పుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ స్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవాలి నిజంగా.